Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే మూడు శుభవార్తలు చెప్పిందండి. దీంతో పాటే కొత్త విధానంలో పెన్షన్ అయితే పంపిణీ చేస్తుందండి. ఏంటా కొత్త విధానం అనేది చెప్తాను, అదేవిధంగా ఏంటా మూడు శుభవార్తలు అనేది కూడా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. సెప్టెంబర్ 1వ తారీఖున పెన్షన్ తీసుకోబోయే వారికి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే మూడు శుభవార్తలు తీసుకొచ్చిందండి. ముందుగా చూస్తే కనుక పెన్షన్ అనేది కొత్త విధానంలో పంపిణీ చేస్తున్నట్లయితే ఇక్కడైతే ముఖ్యంగా తెలుస్తుందండి. సో దీనికి కారణం ఏంటంటే మనకి రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అనేది త్వరగా పంపిణీ చేయాలైతే టార్గెట్ అయితే పెట్టుకుంటుందండి. ప్రతి నెల కూడా 1వ తేదీనే పెన్షన్లు అయితే పూర్తిగా పంపిణీ చేయాలని అయితే అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేస్తుంది. ఇక్కడ చూసుకుంటే కనుక గ్రామ వార్డు సచివాలయాలు ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో గతంలో అయితే కొంచెం డిలేగా పంపిణీ చేశారని కొంచెం లేట్గా అలాంటి వాళ్ళందరి మీద కూడా చర్యలు అయితే తీసుకుంటుంది. అయితే ఇక్కడ చూసుకుంటే కనుక ఇక్కడ ముఖ్యంగా పొద్దున్న నుంచి రాత్రి దాకా కూడా పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. అంటే ఉదయం 6 నుంచి సాయంత్రం 6 దాకా కూడా పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. సో దీనివల్ల ఏంటంటే మనకి ఇప్పుడు సచివాలయ ఎంప్లాయీస్ మామూలుగా ఫ్రీగా ఉంటున్నారు కాబట్టి మనకి త్వరగా అయితే పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుందండి. దీనికి తోడు ఇతర స్టాఫ్ను కూడా వాడుకుంటున్నారు. ఇక వాలంటీర్లు కూడా ఇంకా రాలేదు కాబట్టి ఇక వచ్చే నెలకు సంబంధించి కూడా చూసుకుంటే కనుక పెన్షన్ అనేది బ్యాంక్ అకౌంట్లో వేస్తే కనుక ఏ విధంగా ఉంటుందని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్నట్లయితే ఇక్కడ తెలుస్తుందండి. ముఖ్యంగా సామాన్య భద్రతా పెన్షన్ పొందుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అకౌంట్లో వేసినా, ఇక మిగతా వారు మంచానికి పరిమితమైన వారు, వ్యాధులతో ఉన్నవారు అలాంటి వాళ్ళందరికీ కూడా ఇంటికి గట్టిగా పెన్షన్ పంపిణీ చేస్తే ఆ రకంగా కూడా త్వరగా అయితే పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుందనేది ఇక ప్రభుత్వం అయితే చర్చిస్తుందండి. ఇక రాష్ట్రంలో మనకి సచివాలయం వ్యవస్థ ఇంకా మనకి నడవట్లేదండి. అంటే నడవట్లేదంటే ఇంకా మనకి స్కీమ్స్ అని రాలేదు కాబట్టి కొంచెం స్లోగా ఉందని చెప్పుకోవచ్చు. త్వరలోనే అన్ని పనులు కూడా జరగనున్నాయండి, స్కీమ్స్ అన్ని కూడా రానున్నాయి. అప్పుడైతే సచివాలయం స్టాఫ్ కూడా కొంచెం వర్క్ అయితే ఉంటుంది. సో ఆ టైంలో మిగతా వారు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి సంబంధించి ముఖ్యంగా చూసుకుంటే కనుక వచ్చి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయాలన్నా కొంచెం టైం అయితే పడుతుంది. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క సొల్యూషన్, సో ఈ రకంగా ఈ ప్రాబ్లం కూడా మనకి రెక్టిఫై చేసేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకి త్వరలోనే వాలంటీర్లను తీసుకురావాలి. లేదంటే కనుక అకౌంట్లో అయితే పెన్షన్ డబ్బులు అయితే వేసే అవకాశం అయితే ఇక్కడ ముఖ్యంగా ఉంటుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మంది అయితే పెన్షన్దారులు అయితే ఉన్నారండి. ఇక త్వరలో మనకి కొత్త పెన్షన్లు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇక పెన్షన్దారులు కూడా గణనీయంగా పెరగబోతున్నారు. సో దీనికి సంబంధించి చూసుకుంటే కనుక పెన్షన్లు అనేది ఎక్కువగా అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఇంకా వర్క్ ప్రెషర్ కూడా పడుతుంది. కాబట్టి ఈ యొక్క పెన్షన్దారులు కూడా ఈ యొక్క నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక అకౌంట్లోనే డైరెక్ట్ డీబీటీ సిస్టమ్ ద్వారా డబ్బులు అయితే జమ చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఇక త్వరలోనే కొత్త పెన్షన్ పంపిణీ చేయబోతున్నారండి. ఒక రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా సచివాలయాల ద్వారా జరుగుతుందండి. కాబట్టి ఈ యొక్క ఆలోచన అయితే చేసే అవకాశం కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే లేకపోలేదండి. ఇక పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరికైతే మూడు శుభవార్తలు అని చెప్పాను కదండి. సో ముఖ్యంగా చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి పెన్షన్ అయితే ఎక్కడి నుంచి ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ అయితే ప్రజెంట్ ఉన్న టైంలో ట్రాన్స్ఫర్ అయితే పెట్టుకోవచ్చండి. మీ యొక్క సొంత ఊర్లోనే ఈ యొక్క పెన్షన్ అయితే తీసుకోవచ్చు. దీంతో పాటు పెన్షన్ తీసుకునే టైంలో మీ యొక్క తంబు కనుక పడకపోతే కనుక ఐరిస్ స్కాన్ చేసుకుంటారు. దాని తర్వాత ఫేస్ స్కాన్ చేసుకుని మీకైతే పెన్షన్ అయితే డిస్ట్రిబ్యూషన్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. సో దీంతో పాటు ఎవరికైతే కొత్త పెన్షన్ కార్డులు ఇంకా తీసుకోలేదో అలాంటి వాళ్ళందరూ కూడా కొత్త పెన్షన్ కార్డులు కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. వారందరూ కూడా యొక్క కొత్త పెన్షన్ కార్డులు అయితే తీసుకొచ్చండి. కొత్తగా మంజూరైన పెన్షన్లు ఏమైనా ఉన్నా కూడా వాళ్ళ కూడా కార్డులు అయితే పొందొచ్చండి. వారు కూడా కొత్త పెన్షన్లు, పెరిగిన పెన్షన్లు 4,000 6,000 ఇవ్వడం అయితే జరుగుతుందండి. 100% డిజబిలిటీ ఉంటే కనుక వారికైతే 15,000 దాకా కూడా పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. వారి డిజబిలిటీ బట్టి పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇక రాష్ట్రంలో పెన్షన్లు అయితే ఏ రీతి అయితే కొనసాగుతుందండి. సో ఎలిజిబిలిటీ లేని వారు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా పెన్షన్ అయితే తప్పించడం అయితే జరుగుతుంది. ఇదైతే కంపల్సరీ మీరు అయితే గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ అయితే అది ఇంకా కొనసాగుతుంది. కంపల్సరీ కనుక ఫైండ్ అవుట్ చేస్తే కనుక దొరికితే కనుక వారి పెన్షన్ అయితే తీసేయడం అయితే జరుగుతుందండి. సో దీనికి సంబంధించి పెన్షన్ సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.